Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ యూటరైన్ ఫైబ్రాయిడ్స్, అంటే గర్భసంచిలో ఏర్పడేటువంటి ప్రమాద రహిత కణతులు. ఈ కణితులు గర్భసంచిలో మహిళల్లో ఏర్పడినప్పుడు వచ్చేటువంటి లక్షణాలు, దానికి ఎలాంటి మార్గాల్లో తగ్గించుకోవాలి అనేటువంటి అంశాలు తెలుసుకుందాం. సాధారణంగా ఒక లేడీ తన ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో, అంటే ప్రెగ్నెన్సీ అయ్యేటువంటి ఏజ్ గ్రూప్లో, అంటే ఒక నలభై లోపు ఎక్కువగా ఈ గర్భసంచిలో కణితులు ఏర్పడడం అనేది కనపడుతుంది. దీన్ని యూటరైన్ ఫైబ్రాయిడ్స్ అంటాము. ఇవి కొన్ని రకాలుగా ఉంటాయి. ఇంట్రామ్యూరల్, సబ్సిరోసల్, సబ్మ్యూకోసల్, ఇలా ఒక నాలుగైదు రకాలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే గర్భసంచి లోపలి భాగంలో ఉండేటువంటి పొజిషన్ని బట్టి గర్భసంచి గోడల్ని అతుక్కొని కొన్ని ఉంటాయి, గర్భసంచి లోపలి పొరల్ని అతుక్కొని కొన్ని ఉంటాయి, గర్భసంచి బయటి భాగానికి సర్విక్స్ దగ్గరలో కొన్ని ఉంటాయి. ఇలా ఆ పొజిషన్ని బట్టి ఒక నాలుగైదు రకాలుగా కణితులు గర్భసంచిలో ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈ ఫైబ్రాయిడ్స్ అనే కణితులు గర్భసంచిలో ఉండడం మూలంగా మహిళలకు పెద్ద ప్రమాదం ఏమీ లేదు. కానీ నెలసరి టైంలో విపరీతమైనటువంటి నొప్పి వస్తుంది. ఆ నెలసరి నాలుగైదు రోజులు ఉండాల్సినటువంటిది పది పదిహేను రోజుల వరకు కూడా ఉండొచ్చు. అలా ఎక్కువ రోజుల పాటు బ్లీడింగ్ అవ్వడము, నొప్పి ఉండడము, అలాగే నడుము నొప్పి అనిపించడము, కొందరిలో మలబద్ధకం ఉండడం, అంటే మోషన్ ఫ్రీగా లేకపోవడము, అలాగే కొందరిలో పదే పదే యూరిన్కి వెళ్ళాల్సినటువంటి అంశము, అంటే ఇప్పుడే యూరిన్కి వెళ్ళేసి వస్తాము, మళ్ళీ యూరిన్కి వెళ్ళాలి అన్నటువంటి ఫీలింగ్ కనపడడము, కొన్ని సందర్భాల్లో యూరినరీ ఇన్ఫెక్షన్స్, మూత్రనాళంలో ఇన్ఫెక్షన్స్ రావడము, ఇవి కొందరిలో కనపడుతుంటాయి. ఇవన్నీ కూడా యూటిరైన్ ఫైబ్రాయిడ్స్ అనేటువంటి కండిషన్గా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి ముఖ్యమైన కారణాలు అనేవి పెద్దగా చెప్పడానికి ఉండవు. ఇవి ఎక్కువగా రావడానికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్గా మనం చెప్పుకోవచ్చు. కొన్ని జెనెటిక్ ఫ్యాక్టర్ మూలంగా వస్తాయి, అంటే వంశపారంపర్యంగా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే జన్యుపరమైనటువంటి లోపాల వల్ల కూడా ఈ ప్రాబ్లం కొందరిలో కనపడుతుంది. ఇక కొందరిలో ఎక్కువగా ఒబేసిటీ వల్ల కూడా ఈ లక్షణం కనపడుతుంది. అంటే పొట్ట భాగంలో ఫ్యాట్ డిపాజిట్ అనేది ఎక్కువగా అయినప్పుడు కూడా ఈ లక్షణం కనబడుతుంది. అలాగే శారీరక శ్రమ లోపించిన వ్యక్తులు, అస్తమానం పడుకోవడము, శారీరక శ్రమ లేకపోవడము, ఫుడ్ బాగా తీసుకోవడము, జంక్ ఫుడ్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తుల్లో కూడా ఈ కంప్లైంట్ని చూస్తుంటాము. ఈ యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ అనేవి నాన్ క్యాన్సరస్గానే చెప్పుకోవచ్చు. అంటే చాలా వరకు తొంభై శాతం, తొంభై ఐదు శాతం వరకు కూడా ఇవేమి Cancer కారకాలుగా ఉండవు. కానీ ఈ గడ్డ, ఈ కంతి, ఈ గడ్డ అనేది కడుపులో రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది.
అలా పెరుగుతూ పెరుగుతూ వస్తూ పొత్తి కడుపు భాగంలో అనీజినెస్, కడుపు భాగం అంతా నొప్పిగా మారుతూ ఉంటుంది. కొందరిలో ఎలా అంటే మనకిప్పుడు ఒక లేడీ ఒక నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉంటే ఎంత పొట్ట ఉంటుందో అలా అంత పొట్టగా కూడా పెరిగే అవకాశం ఉంటుంది ఈ ఫైబ్రాయిడ్ గర్భసంచిలో కణితి అనేది. అంతే అంటే ఆ కణితి రోజు రోజుకు పెరుగుతూ వస్తే ఆ సైజ్కి కూడా రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల ఒక అనీజినెస్, ఇబ్బంది, నొప్పి ఇవన్నీ లక్షణాలు కనబడుతూ ఉంటాయి. అయితే ఈ ఫైబ్రాయిడ్స్కి శాశ్వతంగా తగ్గించుకునేందుకు మన దగ్గర మెడిసిన్స్ ఉంటాయి. ఈ సమస్య ఎవరికి ఉన్నా కూడా మనం హోమియోపతి మందులు వాడుకుంటే చాలా చక్కగా ఈ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. భవిష్యత్తులో ఎలాంటి హార్మోన్ ఇంబ్యాలెన్స్ లేకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. ఒకవేళ ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న మీరు ఎవరికైనా థైరాయిడ్తో ఉన్నట్లయితే ఆ థైరాయిడ్ మెడిసిన్తో పాటుగా కూడా ఈ ఫైబ్రాయిడ్ మెడిసిన్ వాడుకోవచ్చు. తద్వారా ఈ లక్షణం అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. భవిష్యత్తులో రాకుండా ఇబ్బంది మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక ఫైబ్రాయిడ్స్ ఉండడం మూలంగా కొందరికి సంతానలేమి సమస్య కూడా రావచ్చండి. అంటే ప్రెగ్నెన్సీ నిలవకపోవచ్చు, లేదా ప్రెగ్నెన్సీ నిలిచినా కూడా రెండవ నెల లేదా మూడవ నెలలో అబార్షన్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇవి కొన్ని జాగ్రత్తలండి. ఈ ప్రాబ్లం ఉన్నది అని మనం గుర్తించగానే మెడిసిన్స్ మాత్రం స్టార్ట్ చేసుకోవాలి. అలా మెడిసిన్స్ స్టార్ట్ చేసుకుంటేనే ఈ ప్రాబ్లంకి కంప్లీట్ సొల్యూషన్ అనేది కనపడుతుంది. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా లేదా మీకు తెలిసిన వ్యక్తులకి ఎవరికి ఉన్నా కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఈ ప్రాబ్లంకి శాశ్వతంగా మన దగ్గర మెడిసిన్స్ ఉంటాయి, కంప్లీట్గా తగ్గుతుంది. మీరు ఎప్పుడైనా క్లినిక్కి రాలేని పక్షంలో, హైదరాబాద్లో మన బ్రాంచెస్కి రాలేని పక్షంలో కొరియర్ ద్వారా, పోస్టల్ సర్వీస్ ద్వారా కూడా మందులు అందించబడతాయి. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.